కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్న జాతీయ రహదారులతో తెలంగాణ శరవేగంగా అభివృద్ధి చెందుతుందని రాష్ట్రంతో ముడిపడి ఉన్నారు. లక్ష కోట్ల విలువైన ఐదు జాతీయ రహదారి ప్రాజెక్టులు త్వరలో అందుబాటులోకి రానున్నాయని కేంద్ర మంత్రి మరియు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పేర్కొన్నారు. మే ఐదున కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ రాష్ట్రంలో ఐదు వేల నాలుగు వందల పదహారు కోట్లతో ఇరవై ఆరు ప్రాజెక్టుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారని వెల్లడించారు. మొదట ఉమ్మడి ఆదిలాబాద్లోని కాగజ్నగర్ ఎక్స్ రోడ్డు వద్ద, తర్వాత హైదరాబాద్ అంబర్పేటలో కార్యక్రమాలకు హాజరవుతారని, రెండు చోట్ల సభలో పాల్గొంటారని చెప్పారు. భాజపా రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మౌలిక వసతుల కల్పనలో రెండు వేల పద్నాలుగు తర్వాత నవశకం ఆరంభమైంది. ప్రధాని మోదీ దేశం ముఖ చిత్రాన్ని మార్చే దిశలో ముందుకు వెళ్తున్నారు అని కిషన్ రెడ్డి తెలిపారు.
తగ్గుతుంది, మానవ వనరులు సద్వినియోగం చేసుకోవచ్చు, ప్రమాదాలు తగ్గుతాయి, వేగంగా మనము ట్రాన్స్పోర్ట్ కానీ రవాణా సౌకర్యాలు కానీ తక్కువ సమయంలో గమ్యాన్ని చేర్చుకోవచ్చు. ఆ దిశలోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గత పది సంవత్సరాలుగా అభివృద్ధి చెందిన నగరాలతో పోటీ పడే విధంగా ఈ యొక్క జాతీయ రహదారుల అభివృద్ధి జరుగుతూ ఉంది. రోడ్ల అభివృద్ధి జరిగినప్పుడే దేశంలో లోకల్ డెవలప్మెంట్ కానీ గ్లోబల్ బిజినెస్ డెవలప్మెంట్ కానీ జరగడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా ఏ సంస్థ పెట్టుబడులు పెట్టాలన్నా రోడ్డు లేకుండా ఎవరు కూడా పెట్టుబడులు పెట్టరు. రోడ్డు కనెక్టివిటీ అన్నిటికంటే ముఖ్యమైనది. ఆ తర్వాత ట్రైన్ కనెక్టివిటీ కానీ రైల్ కనెక్టివిటీ కావచ్చు, ఎయిర్ కనెక్టివిటీ కావచ్చు, ఇవి కూడా తర్వాత చూస్తారు. వాజ్పేయి గారి హయాంలో మొదటిసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు స్వర్ణ చతుర్భుజ్ పేరుతో సుమారు డెబ్బై లక్షలకు పైగా డెబ్బై వేలకు పైగా జాతీయ రహదారుల మీద ఖర్చు పెట్టడం ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే చాలామంది నవ్వుకున్నారు.